హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా అయితే వెళ్దాము ఈ వీడియోలో కోయట్లో దినార్ రేటు అలాగే బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంటసిమ్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేటు బంగార ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందినార్కి రెండు వందల డెబ్బై తొమ్మిది దినార్ల యాభై పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల డెబ్బై ఏడు పీల్స్ అయితే ఉంది పది వేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు తినార్ల ఏడు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్భై ఒక్క దినారు ఐదు వందల నలభై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట ఏడు తినార్ల మూడు వందల పది పీల్స్ అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై మూడు తినార్ల ఎనభై పీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై ఎనిమిది ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకి చూసుకుంటే కనుక మూడు వందల యాభై ఏడు దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినారేట్ ఎలా ఉందో అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము ఇరవై నాలుగు బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఏడు దినాల్లో రెండు వందల యా నలభై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినాల్లో తొమ్మిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినాలా ఏడు వందల పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై దినాలా మూడు వందల యాభై పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినారేటు బంగార ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్